అరవై ఎనిమిదవ అంశం ముఖంపై కొట్టుట, వాతలు పెట్టుట. జాబిర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం నహా రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అని దర్బి ఫిల్ వజ్హి వ అనిల్ వస్మి ఫిల్ వజ్హ్. ముఖముపై కొట్టుట మరియు వాతలు పెట్టుట నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. సహీ ముస్లింలోని హదీస్. ముఖంపై కొట్టుట. కొందరు తండ్రులు, ఉపాధ్యాయులు, టీచర్లు పిల్లలకు శిక్ష ఇచ్చేటప్పుడు కొందరు యజమానులు తమ నౌకర్లను వారి ముఖంపై కొడతారు. ఇలా చేస్తే అల్లా మానవునికి అనుగ్రహించిన ముఖానికి విలువ ఇవ్వనట్లు అవుతుంది. ఇంకా ఏంటి నష్టం? దాని వలన ముఖములో ఉన్నటువంటి పంచేంద్రియాలున్నాయి కదా, వాటిలోని శ్రోతేంద్రియం అంటే వినే అటువంటి శక్తి, దృగింద్రియం చూసే అటువంటి శక్తి, ఈ పంచేంద్రియాలకు చాలా నష్టం జరిగి అవి చెడిపోవచ్చును కూడా. తరువాత పశ్చాత్తాపపడవలసి రావచ్చు, నష్టపరిహారం చెల్లించవలసి రావచ్చు. ఇట్లాంటి ఎన్నో సంద నష్టాలు ఉంటాయి. అందుకొరకు ముఖముపై కొట్టకూడదు. పశువుల ముఖాలపై వాతలు పెట్టుట ఏంటి మరి? జంతువులు గల వ్యక్తి తన జంతువును గుర్తించడానికి లేక తప్పిపోయినచో తిరిగి రావడానికి వాతలు పెడతాడు. ఇది కూడా నిషిద్ధం. ఇది ఆ జంతువులకు శిక్ష కూడాను. మరెవరైనా ఇది మా వంశంలో ఉన్న ఆచారం అని అంటే జంతు శరీరంలో ఎక్కడైనా వాత పెట్టాలి, కానీ ముఖంపై పెట్టకూడదు. షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా ఇలాంటి హదీస్ యొక్క వివరణ ఇస్తూ చెప్పారు. కొన్ని సందర్భాల్లో కొందరు తమ యొక్క జంతువుల గుర్తు కొరకు ఏదైనా ఒక వాత పెట్టాలి అని అనుకుంటారు. అయితే ముఖముపై పెట్టకుండా పక్కల్లో, చెవికి ఈ విధంగా ఏదైనా చిన్న గుర్తు పెట్టడంలో ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు.